మంచు కుటుంబంలో జరుగుతున్న వివాదం గురించి తెలిసిందే. ఈ నేపథ్యంలో హీరో మంచు మనోజ్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ సందర్భంగా మీడియా ముందుకు వచ్చిన మనోజ్ ఎమోషనల్ అయ్యాడు. నాన్న తరపున జర్నలిస్టులకు క్షమాపణలు చెప్తున్నా, ఇలాంటి రోజు వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. నా కోసం వచ్చిన జర్నలిస్టులకు ఇలా జరగడం చాలా బాధగా ఉంది. ఈ గొడవలో నా భార్య, కూతురి పేరు లాగుతున్నారు. ఈ సమస్యకు పరిష్కారం చూపాలని బంధువుల కాళ్లు కూడా పట్టుకుంటానని చెప్పారు. అయినా వినడం లేదు. ఈ రోజు సాయంత్రం అన్నీ చెప్పేస్తా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు మనోజ్. దీనికి గాను సాయంత్రం ఒక ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అన్న అన్ని విషయాలు చెప్పేస్తా అని చెప్పాడు మనోజ్. దీంతో ఈ వీడియో వైరల్ అవుతుంది. గత కొంతకాలంగా మంచు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్న సంగతి తెలిసిందే. కానీ నిన్న రాత్రి నుండి ఈ గొడవలు తీవ్ర రూపం దాల్చాయి. మంగళవారం మంచు ఇంట హైడ్రామా నెలకొంది. అయితే దీన్ని కవర్ చేయడానికి వచ్చిన జర్నలిస్ట్ పై మోహన్ బాబు తీవ్ర స్థాయిలో దూషించాడు. అసభ్య పదాజాలం వాడుతూ మీడియా ప్రతినిధులపై చేయి చేసుకున్నారు మోహన్ బాబు. మీడియాతో ఇలా ప్రవర్తించడమై జర్నలిస్టు సంఘాలు ఆందోళన చేపట్టాయి. మోహన్ బాబు మీడియాకు క్షమాపణ చెప్పాలంటున్నాయి.
ఎవరికి కరెక్ట్ కాదు. ఇన్నాళ్ళు గమ్మునున్నాను ఓకే, కానీ వాళ్ళ నాన్న ఆస్తుల కోసం కొట్లాడుతున్నాడా, మంచి కోసం నిలబడుతున్నాడా అనేది ఈరోజు మీకు సాయంత్రం వచ్చిన ప్రూఫ్స్ అన్నీ వదులుతాను.
సార్, ఎవరు ప్రభావితం చేస్తున్నారు సార్?
మా నాన్న మీద గన్ను పెట్టి కాల్చే వినయ్కి, మా అన్నకి సాయంత్రం ప్రతిదీ చెప్తాను.
ముఖ్యంగా సార్ ఎవరు ప్రభావితం చేస్తే అలా మారుతున్నారు సార్ మోహన్ బాబు గారు? ఎవరు ప్రభావితం చేస్తున్నారు?
చెప్పాను కదండి, వినయ్ అని మా అన్న విష్ణు అని.
పోలీసుల ముందు అటెండ్ అవుతున్నారు ఇప్పుడు మనోజ్ గారు.
అవునండి, నన్ను హాజరుపరచమన్నారు, 10:30 రమ్మన్నారు. మీరందరూ చూశారు. నాకు మొన్న ఫస్ట్ రోజు తగిలి బాగా నొప్పి వచ్చింది, మెడ, కాలు. 3 వారాల క్రితం ఫైట్లో నాకు మజిల్ టేర్ అయింది, గ్రేడ్ 1 టేర్ రైట్ లెగ్లో. లెఫ్ట్ లెగ్లో మళ్ళీ దెబ్బలు తగిలాయి మొన్న. సో అందుకే కొంచెం బ్యాలెన్స్ ఇది ఉంది. మందులు హెవీ మెడికేషన్ ఇచ్చారు, హెవీ ప్యాచ్ కూడా వేశారు నాకు, దానివల్లే కొంచెం నడుస్తున్నాను. అండ్ ఇప్పుడు అందుకే రిక్వెస్ట్ చేసుకొని సార్ నాకు కొంచెం టైం ఇవ్వండి, పాప ఉంది, సెటిల్ చేసుకొని నేను వస్తాను సార్, కొంచెం సెట్ చేసుకొని అని పోలీసులు గారికి రిక్వెస్ట్ చేసుకొని ఇప్పుడు బయలుదేరుతున్నాను
సార్, మీ నాన్నగారు నిన్న ఒక ఆడియో రిలీజ్ చేశారు. అందులో చెప్తున్నారు మనోజ్ మద్యానికి బానిస అయ్యారు అనేది.
సార్. దాని గురించే సార్ చెప్పాను
అంటే ఇదొక కామెంట్ పై ఏమంటారు? మద్యానికి బానిస అయ్యి ఇలా ప్రవర్తిస్తున్నాడు, అందుకే నేను మనోజ్ విషయంలో సీరియస్ గా ఉన్నాను అని చెప్తున్నారు.
సార్. మధ్యాహ్నానికి బానిస ఎవరిని కొట్టాను సార్? నా పిల్లల్ని కొట్టానా, నా భార్యను కొట్టానా, మా అమ్మని కొట్టానా, మా నాన్నని కొట్టానా? ఇవన్నీ నీ మధ్యాహ్నం బ్యాలెన్స్ అందరినీ కొడుతున్నాను, పొన్నాలు కొడుతున్నా సీసీటీవీలు తెప్పిండి సార్. అది దొంగతనం చేసింది నేను కాదు సార్, అది తెప్పిండి సార్ అంతా. అప్పుడు మాట్లాడదాం సార్. మనోజా.